నువ్వు దేవుని చేత దీవించబడాలి అని అంటే ధనవంతుడు కావాల్సిన అవసరంలా, గుణవంతుడు అయితే చాలు. మా సహోదరి సహోదరులు, పేదవాడిని కాబట్టి ఈ పేదరికంలోనే నేను మిగిలిపోతాను అనుకోవద్దు. నా అన్న వాళ్ళు ఎవరు నాకు లేరు కాబట్టి అనాథగానే మిగిలిపోతాను అనుకోవద్దు. మోసపోయాను కాబట్టి ఇక ఇలాగే మిగిలిపోతాను అనుకోవద్దు. నిన్ను ప్రాణంగా ప్రేమించే దేవుడు ఉన్నాడు, నీ గురించి ఆలోచిస్తున్నాడు, నీకు అద్భుతమైన భవిష్యత్తునివ్వాలని ఆయన ప్లాన్ చేస్తున్నాడు. ఈరోజు నువ్వు చేయాల్సిందల్లా, ప్రభా ఇప్పటి వరకు నా జీవితం అస్తవ్యస్తంగా ఉంది, అడ్రస్ లేకుండా అయిపోయింది, అనాథగా మిగిలిపోయా, ఆప్యాయతలు అనురాగాలు కరువైపోయినాయి. నువ్వు ప్రేమించాలంటే మాకు అర్హత ఏమీ అవసరం లేదు. అర్హత లేని వారిని కూడా ప్రేమించే మహా గొప్ప దేవుడివి. నాలో ఏ మంచితనం లేదయ్యా, కానీ నన్ను ప్రేమించగలిగిన మంచితనం నీలో ఉందయ్యా. కాబట్టి నన్ను అంగీకరించయ్యా, నా జీవితాన్ని బాగు చేయ్యా, చేరుకోవాల్సిన గమ్యానికి గురికి నన్ను చేర్చయ్యా. నువ్వు తప్ప నాకెవరూ లేరయ్యా. నాకు కావాల్సింది అందం కాకపోవచ్చు, ధనము లేకపోవచ్చు, అయ్యా నువ్వు మెచ్చే గుణము నాకు దయచే ప్రభువా. ప్రార్థన చేద్దాం, రెండు చేతులు పైకెత్తి.